A P నుంచి ఖాళీ అవుతున్న నాలుగు రాజ్యసభ స్థానాల భర్తీ రాజకీయ ఆసక్తిని రేపుతోంది. బలాబలాల ప్రకారం మూడు స్థానాలు టీడీపీకి, ఒక స్థానం జనసేనకు దక్కే అవకాశం ఉంది. అయితే కేంద్రంలో భాగస్వామిగా ఉన్న BJP కూడా ఒక సీటుని ఆశిస్తోంది, కోరుతోంది. తమిళనాడు BJP నేత అన్నామలై పేరును ఏపీ కోటా నుంచి రాజ్యసభకు పంపే ఆలోచనలో అధిష్టానం ఉన్నట్లు సమాచారం. ఇదే గనక జరిగితే దక్షిణాది రాజకీయాల్లో బలపడేందుకు BJP పన్నుతున్న వ్యూహాలు మరింత పదునెక్కబోతున్నాయి. త్వరలో తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలు వస్తున్నందున తెలుగు వాళ్ళు ఎక్కువగా ఉండే కోయంబత్తూర్ ప్రాంతానికి చెందిన అన్నామలైని పెద్దల సభకు పంపించడం ద్వారా అక్కడి తెలుగు ఓటర్లను BJP వైపు తిప్పుకోవచ్చన్నది కూటమి ఐడియా. పొత్తు ధర్మం ప్రకారం పవన్ కళ్యాణ్ తన పార్టీకి కేటాయించిన సీటును కేంద్రానికి వదులుకుంటారా, లేకపోతే తెలుగుదేశం పార్టీ త్యాగం చేస్తుందా అన్నది తేలాల్సి ఉంటుంది. జనసేన టీడీపీలకు అత్యంత సన్నిహితుడిగా ఉన్న ప్రముఖ వ్యాపారవేత్త లింగమనేని రమేష్ పేరు కూడా పరిశీలనలో ఉన్నట్టు తెలుస్తోంది. అంతేకాదు, ఢిల్లీలో తన పలుకుబడిని పెంచుకోవడానికి నారా లోకేష్ ఈసారి అభ్యర్థుల ఎంపిక మీద స్పెషల్ ఫోకస్ పెట్టారని ఇంటర్నల్ టాక్. ఆయనకు అత్యంత సన్నిహితుడైన కిలార్ రాజేష్ ఇప్పటికే రాజ్యసభలో ఉండి త్వరలో రిటైర్ కాబోతున్న సానా సతీష్లను పెద్దల సభలో ఉంచాలన్నది లోకేష్ ఆలోచనగా కనిపిస్తోంది. ఈ సీట్ల పంపకం కూటమిలోని పార్టీల మధ్య సమన్వయానికి ఒక పరీక్షగా నిలవబోతోంది. Let us watch and wait. Me Satish Babu.